ప్రశ్న: ఒక ప్రాథమిక పాఠశాలలో 60 మంది విద్యార్థులకు ముగ్గురు ఉపాధ్యాయులు ఉండవలెను. ఆ పాఠశాలలో 400 మంది విద్యార్థులు చేరిన అదే నిష్పత్తిలో ఎంతమంది ఉపాధ్యాయులు కావలెను? జవాబు: ఈ ప్రశ్నలో 60 మంది విద్యార్థులకు ముగ్గురు ఉపాధ్యాయులు ఉండాలి అని ఇచ్చారు. పాఠశాలలో 400 మంది విద్యార్థులు చేరారు. అయితే మొదటి నిష్పత్తి ప్రకారం ఎంతమంది ఉపాధ్యాయులు కావాలి అని అడిగారు. ఈ కావాల్సిన ఉపాధ్యాయుల సంఖ్యని ఎక్స్ అనుకుందాం. ఇప్పుడు మనకు ఎలా వస్తుంది? 60 మంది విద్యార్థులకు ముగ్గురు ఉపాధ్యాయులు, 400 మంది విద్యార్థులకు ఎంతమంది ఉపాధ్యాయులు కావాలి? ఇక్కడ మనకు కావాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా? పెరుగుతుంది. ఎందుకంటే విద్యార్థుల సంఖ్య పెరిగింది కాబట్టి. అంటే మనం ఎక్కువ బై తక్కువ రాసుకోవాలి. ఇక్కడ 60, 400లో ఏది ఎక్కువ? 400 ఎక్కువ. అంటే 400 బై 60 is equal to X by 3 అవుతుంది. 0 0 కొట్టుకుపోతాయి. 2 6లో 3 సార్లు పోతుంది, 2 40లో 20 సార్లు పోతుంది. అంటే మనకి ఎంత వస్తుంది? 20 by 3 is equal to X by 3. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల 3ని క్యాన్సిల్ చేయొచ్చు. అంటే మనకి ఎక్స్ విలువ ఎంత వచ్చింది? X is equal to 20. X అనేది ఏంటి? కావాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య. దాని విలువ ఎంత? 20. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: 24 మంది విద్యార్థుల్లో 9 మందికి ఒక పరీక్షలో 75% కంటే తక్కువ మార్కులు వచ్చినవి. 75% కంటే తక్కువ మార్కులు వచ్చిన విద్యార్థుల సంఖ్యకు 75% కంటే ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థుల సంఖ్యకు కల నిష్పత్తి ఎంత? జవాబు: ఈ ప్రశ్నలో 24 మంది విద్యార్థుల్లో 9 మంది విద్యార్థులకి 75% కంటే తక్కువ మార్కులు వచ్చాయి అని ఇచ్చారు. ఇప్పుడు మనం 75% కంటే ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థుల సంఖ్యను కనుక్కుందాం. అదేమవుతుంది? మొత్తం విద్యార్థుల సంఖ్య ఎంత? 24. ఈ విద్యార్థుల సంఖ్యలో నుంచి 75% కంటే తక్కువ మార్కులు వచ్చిన విద్యార్థుల సంఖ్యను తీసివేయాలి. అంటే 9ని తీసివేయాలన్నమాట. -9. 24 - 9 అంటే దాని విలువ ఎంత? 15. ఈ 15 అనేది ఏంటి? 75% కంటే ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థుల సంఖ్య. మనకి ప్రశ్నలో 75% కంటే తక్కువ మార్కులు వచ్చిన విద్యార్థుల సంఖ్యకు 75% కంటే ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థుల సంఖ్యకు గల నిష్పత్తి ఎంత అని అడిగారు. ఇప్పుడు 75% కంటే తక్కువ మార్కులు వచ్చిన విద్యార్థుల సంఖ్య ఎంత? 9.
ఆ 9 is to 75% కంటే ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థుల సంఖ్య 15. 15. దీని అర్థం ఏంటి? Is equal to 9/15 అన్నమాట. ఇప్పుడు 3 పెట్టి క్యాన్సిల్ చేద్దాం. 3 9లో 3 సార్లు పోతుంది, 3 15లో 5 సార్లు పోతుంది. అంటే మనకి ఎంత వస్తుంది? 3/5. 3/5 అంటే దాని అర్థం ఏంటి? 3:5. ఇదేంటి? 75% కంటే తక్కువ మార్కులు వచ్చిన విద్యార్థుల సంఖ్య is to 75% కంటే ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థుల సంఖ్య. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: 7:5 మరియు 8:xల బహుళ నిష్పత్తి 84:60 అయినా x విలువ ఎంత? జవాబు: ఈ ప్రశ్నలో 7:5 మరియు 8:xల బహుళ నిష్పత్తి 84:60 అని ఇచ్చారు. మనల్ని x విలువ ఎంత అనేది కనుక్కోమన్నారు. 7:5 మరియు 8:xల బహుళ నిష్పత్తి ఏమవుతుంది? 7/5 into 8/x is equal to 84/60 అవుతుంది. అంటే 7 into 8 by 5 into x is equal to 84/60. 7 into 8 అంటే దాని విలువ 56. 56/5 into 1/x is equal to 84/60. ఇప్పుడు ఈ 56/5ని is equal to అవతలి తీసుకెళ్తే మనకి ఎలా వస్తుందంటే 1/x is equal to 84/60 by 56/5. దీన్ని ఎలా రాసుకోవచ్చు? 1/x is equal to 84/60 into 5/56 అని రాసుకోవచ్చు. 5 60లో 12 సార్లు పోతుంది, 12 84లో 7 సార్లు పోతుంది, 7 56లో 8 సార్లు పోతుంది. అంటే మనకి ఎంత వస్తుంది? 1/x is equal to 1/8. దీన్ని బట్టి మనం ఏం రాయొచ్చు? x is equal to 8 అని రాయొచ్చు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.